నర్సంపేట మండలం అండి, పల్నాడు జిల్లా, గురవాపాలెం, కోటప్పకొండ దగ్గర మా పొలం. టూ కే సిక్స్ బాగుంది సార్ విత్తనం దిగుబడి.
ఎంతకాలం అవుతుందన్న ఈ పైరేసి?
ఇది మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు. మూడు నెలలు దాటిద్దా?
మూడు నెలలు దాటిద్దండి మినిమం.
వేసిన కాడి నుంచి మొక్క ఎదుగుదల ఎలా అనిపించింది?
మొక్క బాగా ఎదుగుదల బాగుంది, సైజు కాయ కూడా సైజు బాగుందండి. రంగు
మీరు గతంలో వేసిన వెరైటీలకి ఈ మొక్కకి ఏమైనా తేడా ఉందా? ఈ వెరైటీకి ఏ విధంగా తేడా ఉందంటారు?
ఉందండి తేడా. ఇది కాయ సైజు ఉంది, పొడుగు ఉంది, ఇంకోటి కలర్ కూడా బాగుందండి.
ఓకే, కలర్ బాగుంది. ఒకసారి ఒక మొక్క చూపిండి.
కలర్ కూడా బాగుందండి. ఇదిగండి చూడు, కాపు కూడా చిక్కన రెండో సంచి పడిందండి.
రెండో తంతి పడిందండి.
ఇదిగో రైతు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కాయ సైజు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి సైజు, పొడుగు కానీ ఇదిగో సైజు కలర్ కానీ బా వైరస్ కూడా ఆగిపోందండి, వైరస్ కూడా ఆగింది, బాగుంది.
వైరస్కి ఎలా ఉంది?
రైతు వేసుకోవచ్చండి.
ఎంత కావచ్చు అండి ఇది? ఎన్ని ఎన్ని క్వింటాలు దిగవచ్చు?
ఇది ముప్పై ఐదు దాకా అయితే అండి, ఏడు ఇంకొక
గారు చెప్పండి, ఎట్లా ఉంది టూ కే సిక్స్?
చాలా బాగుంది సార్. కాయ సైజు కానీ ఏదైనా బాగుంది. తాలుగాయ తక్కువ, వైరస్ అసలు లేదు.
కాపు
కాపు బెండు కాపు బాగుంది విత్తనం. నేను ఈ సంవత్సరం అమ్మాను, ఎక్కడిచ్చినా బాగుంది రిజల్ట్స్. ఆ ఇనిమెల్ల కానీ, కొనకటవారిపాలెం కానీ, గోపవారిపాలెం కానీ, గురవాయిపాలెం కానీ, ఇంకా చాలా ఊర్లు ఇచ్చాము.
ఓకే ఓకే ఓకే
చందారం కానీ, సాతులు కానీ ఎక్కడ ఇచ్చినా బాగుంది వెరైటీ.
ఓకే ఓకే ఇదిగో చూడండి, కాపు చూసారా ఎంత బాగుందో.
పొలాలు అన్ని ఊర్లు బాగుంది.
పైనుంచి కింద దాకా కూడా మొత్తం ఒకే కాపు, చిక్కదాని కాపు.
బాగుంది.
కాయ సైజు కూడా ఎక్సలెంట్ సైజు, ఎక్సలెంట్ కలరు, చాలా బాగుంది.
బాగుందండి. కలర్
అసలు బెస్ట్ అంటే బెస్ట్ సైజు వస్తుందని చెప్పి రైతులు కూడా చాలా బాగా చెప్తున్నారు.
చూడండి
చూడొచ్చు మీరు ఈ విధమైన సైజు కానీ కలర్ కానీ మీరు చూసుకుంటే ఎంత ఇది కూడా కింద కాయ కూడా ఎక్కడ కూడా తాలు కూడా ఎక్కడ మీకు చూద్దామన్నా కానీ తాలు కూడా మీకు కనపట్టలేదు ఇందులో. ఇందులో కాదు, మన టూ కే సిక్స్ ఎక్కడ వేసినా కానీ తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది అసలు. చూడండి
ఒకసారి పండుగ చూడండి, కలర్ చూ కలర్ చూడండి అని.
కాయ సైజ్ చూడండి, చూసారా? బ్రహ్మాండం ఉంటే మార్కెట్లో బెస్ట్ రేటు పడుతుంది అనమాట. కలర్ కూడా బాగుంది.
అన్న రైతులు ఏమంటున్నారు అన్న చూసిన వాళ్ళు?
బాగుంది అంటారండి. నేను ఈ సంవత్సరం వంద ప్యాకెట్ నూట యాభై ప్యాకెట్లు తగ్గించాము. ఇదే ప్యాకెట్ నాకు అన్నయ్య ఇచ్చాడు, అన్నయ్య నేను రైతులకు ఇచ్చాను, అందరూ బాగున్నారు.
ఏ
ఇబ్బంది బాగా
మెయింటెనెన్స్ ఖర్చు ఎలా ఉంటుంది? అంటే ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, తక్కువ పెట్టుబడితో అయిపోతుందా?
మోయనంగా అవుతుందండి పెట్టుబడి కూడా, మరీ ఎక్కువ కాదు,
మీరు కొట్టే మందులకు కానీ ఇచ్చే బలం కట్టలకు కానీ తీసుకుంటుంది బాగానే?
బాగా తీసుకుంటుంది మొక్క. ఇబ్బంది లేదండి, విత్తనం వేసుకోవచ్చండి రైతులు. చాలా విత్తనాలు వైరస్ చాలా చేలు పాడైపోయినాయి పాడైపోయినాయి విత్తనం ఇది వైరస్ తట్టుకుంది, నల్లికి తట్టుకుంది,
ఓకే ఓకే
దున్నే తీయాలి వీడియో అంటే.
తట్టుకుంది.
అసలు పొద్దునే తెచ్చిండు. కాయ సైజ్ రంగు ఉంది.
కాయ సైజు ఉంది, తాలుగా తక్కువ.
విత్తనం పేరు ఒకసారి.
సిక్స్ కావేరి వెళ్ళదండి.
ఓకే.